సహోదరులారా, పరిశుద్ధమును
పరిశుద్ధమును దేవునికి అనుకూ అనుకూలమైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
ఆ ఆ
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
సార్ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల దేవా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. కన్న తండ్రి, మీకు స్తోత్రాలు తండ్రి. మన చేతులు ఏం చేస్తాయో, మేమేం చేయాలో కొన్ని మాటలు మాకు నేర్పమని అలాగే చక్కని ఆరాధన చేశారు బిడ్డలు. అయా ఇంకనూ తండ్రి నాయన బిడ్డలు ఇంకా ధైర్యంగా నిలబడతాయి, మీరు సహాయం చేయండి అయ్యా. మా కన్న తండ్రి మీకు వందనాలయ్యా. మాతో మీరే సూటిగా మాట్లాడమని, తేట తెల్లగా మీరే తెలియపరచమని మా మంచి బోధకుడు నీకు వందనాలు చెల్లిస్తున్నాము. మీరే సహాయం చేయండి. యేసునామను బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. అయితే దేవుని చేతులు సహాయం చేసే చేతులు. మనము మనం ఏం చేద్దాం ఇప్పుడు? దేవుని చేతులు సహాయం చేసే చేతులు అయితే మనమేం చేయాలి? మనమేం చేయాలి అని చూస్తే, మొట్టమొదటిగా నీ శరీరాన్ని దేవుని సమర్పించు. ఏం చేయాలి? మొట్టమొదటిగా నీ శరీరాన్ని దేవుని సమర్పించు. రెండవదిగా నీ హృదయాన్ని దేవుని సమర్పించు. మూడవదిగా సమయాన్ని దేవునికి సమర్పించు. నాలుగవదిగా నీ జీవితాన్ని దేవునికి సమర్పించు. దేవుడి చేతులు సహాయం చేసే చేతులు. ఏమండి? ఆ చేతుల్లో మనం వెళ్ళాలి. ఆ చేతులు మనకి సహాయం చేయాలి అంటే మనం ఎలాగ ఉండాలి అని చూస్తే ఇక్కడ మొట్టమొదటిగా మనం ఏం చేయాలి? శరీరాన్ని దేవునికి సమర్పించాలి. రెండవదిగా హృదయాన్ని సమర్పించాలి. నాయన అలా కూర్చోబెట్టి అలా కూర్చోబెట్టి కుర్చీలేండి పది నిమిషాలు. మొట్టమొదటిగా ఏం చేయాలి? శరీరాన్ని సమర్పించాలి. రెండవదిగా హృదయాన్ని సమర్పించాలి. మూడవదిగా జీవితాన్ని సమర్పించాలి. ఓకేనా? అయితే కూర్చోమ్మ. ఈ నాలుగు సమర్పించాలి. ఒకటేంటి? శరీరం. రెండు హృదయము. మూడు సమయం. నాలుగు జీవితం. ఈ నాలుగు కూడా నువ్వు దేవుని చేతిలోకి వెళ్తే ఈ నాలుగు విషయాల్లో కూడా ఒకటేమో శరీరము దేవునిది సమర్పించాలి, రెండు హృదయాన్ని సమర్పించాలి, మూడు సమయాన్ని సమర్పించాలి, నాలుగు నువ్వు జీవితాన్ని సమర్పించాలి. ఇలా సమర్పిస్తే నీ దేవుని చేతుల్లో మన జీవితాలు పెడితే మనకేం చేస్తాడు దేవుడు?
అవును కదా? దేవుడు ఎవరు? ఆయన చేతులు ఏ చేతులు? సహాయం చేసే చేతులు కదా. అయితే సహాయం చేసే చేతులు మనం ఏం చేస్తే చేస్తానో దేవుని చేతులు మన జీవితాన్ని పెట్టేద్దాం. పెడితే ఏం చేస్తాడైనా? ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన నూట పదిహేను పన్నెండులో ఒక మాట ఉంది. కీర్తన నూట పదిహేను పన్నెండు ఏముంది అక్కడ?
యెహోవా మమ్మును మరచిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును.
యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించి.
ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును.
ఏమండి, దేవుడు ఎవరంట?
అహరోను.
దేవుడు ఎవరంట? మర్చిపోలేదు. ఆయన అంటున్నాడు ఇక్కడ, ఇశ్రాయేలు ప్రజలు మమ్మను మర్చిపోలేదు, యెహోవా మమ్మను మర్చిపోయే దేవుడు కాదు. అంతేకాదు, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారందరినీ కూడా ఆయన దేవుడు ఆస్వాదించే దేవుడు. ఏ దేవుడైనా ఆస్వాదించే దేవుడు. నేను నువ్వు చేసిన పనికి వాళ్ళకి ఎప్పుడో పట్టు నేను ఉద్యోగాలు కుటుంబంతో వచ్చారు, మంచి జాబ్ రావాలి, మంచి ఉన్నతమైన స్థాయిలో ఉండాలి, ఎప్పుడో చేసి వదిలేసి. దేవుడు మర్చిపోయాడా? దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. మన దేవుడు ఎవరు అంటే మర్చిపోయే దేవుడు కాదు. అది రిజల్ట్ ఈరోజు బిడ్డల ఉన్నతమైన స్థాయిలోకి వస్తాకి యేసు బాబు గారు వాళ్ళ ఫ్యామిలీ ఒకప్పుడు అదే కుటుంబం ఈ సన్నిధిలోకి వచ్చి ప్రార్థించుకుని వెళ్ళారు. జ్ఞాపకం ఉందా? ఆ చేతుల మీద కొన్ని పంపకాలు పంచారు, పిల్లలకే వస్త్రదానం అని బిట్లు. అదే చేతులు ఈరోజు ఏమొచ్చినాయంట? దేవుడు దీవించాడు వాళ్ళని. ఈరోజు సన్నిధికి వచ్చి వాళ్ళు చక్కని విషయాలు మరి వస్త్రదానం చేయాలి. ఒక మాట చెప్పిన బైబిల్లో, ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకడి, అట్టి యాగములు ఎవరికి ఇష్టమైనవంట? ఎప్పుడు మర్చిపోకూడదు. నీ ధర్మానికి, నువ్వు చేసే ఉపకారానికి, నువ్వు చేసే ప్రతీకారానికి దేవుడు ఎవరంటే మర్చిపోయేవాడు కాదు. నా దేవుడు ఎవరంటే దాని ప్రతీకారము చేసే దేవుడు. ఏమండోయ్, అందుకనే నీ దేవుడు ఎవరు అంటే ప్రతీకారం చేసే దేవుడు, సహాయం చేసే దేవుడు. ఏమండి, అందుకనే ఆయన ఎవరు అంటే ఆయన చేతులంట ఆస్వాదించే చేతులు. కాబట్టి ఈ రోజున బిడ్డలు మరి కుటుంబానికి వచ్చి చేయాలని వచ్చారు. వెనకాల చాలా కార్యక్రమాలు బిడ్డలు ఉన్నారు కాబట్టి తర్వాత ఎలా చూద్దారే. చిన్న వాక్యము దేవుడు దీవించును గాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.